Tenali Janasena party camp కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 15 మందికి 22,00,068 రూపాయల మేర రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. పేదవారిని ఆదుకునే దిశగా ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. కష్టకాలంలో అనారోగ్యంతో బాధపడే వారి వైద్య సేవలకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థికపరమైన సహాయాన్ని కూటమి ప్రభుత్వం అందించడం జరుగుతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. tenali జనసేన పార్టీ క్యాంపు కార్యాలయంలో శుక్రవారం 15 మంది లబ్ధిదారులకు 22,68,000 రూపాయల మేర చెక్కును మంత్రి అందజేశారు.
ఈ రోజున tenali నియోజకవర్గంలో 15 మందికి గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఎవరైతే పాపం కష్టకాలంలో వైద్య సేవలకి ఖర్చు ఎక్కువైపోయి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారికి నిధులు అందించడం జరుగుతుంది. అనేక వ్యాధులు మనకి ఎక్కువైపోయినాయి మన ప్రాంతంలో, ఎక్కువగా క్యాన్సర్ గురించి, తర్వాత యాక్సిడెంట్లు కానివ్వండి. సో ఈరోజు 15 మందికి 22,68,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళందరూ కూడా అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గంలో అటువంటి కుటుంబాలను ఆదుకోవడానికి నా వంతు నేను మా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వీలైనంత వరకు ఆర్థిక సహాయం చేయడానికి.